sangareddy పట్టణం పోతిరెడ్డిపల్లి హౌసింగ్ బోర్డు ఫేస్ 1 32వ వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ హరిహర క్షేత్రంలో గురువారం శ్రీ సీతారామ పట్టాభిషేక మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామివారి మంగళాశీస్సులతో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు 32వ వార్డు కౌన్సిలర్ నాయకోటి రామప్ప మల్లీశ్వరి దంపతులు, కాలనీ పెద్దలు, భక్త బృందం ఆధ్వర్యంలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య పూర్ణాహుతి క్రతువును వేదోక్తంగా నిర్వహించారు. రామో విగ్రహవాన్ ధర్మ సత్యసంధుడు ధర్మమూర్తి శ్రీ రామచంద్రమూర్తికి జరిగిన పట్టాభిషేక మహోత్సవం చూసేందుకు రెండు కండ్లు చాలవేమో అన్నంత వైభవంగా జరిగింది. శ్రీరామ పట్టాభిషేక మహోత్సవంలో అశేష సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములను చేసిన అర్చక స్వాములు తీర్థ ప్రసాదాలను అందజేశారు. మహిళలు తమ కోలాట ప్రదర్శనలతో, చిన్నారులు తమ నృత్య ప్రదర్శనలతో స్వామి అమ్మవార్లకు నీరాజనాలను సమర్పించారు. లోకాభిరాముడి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు.
సృష్టికర్త పవిత్రేణ ఇది ఓం ఫట్మరణాయ సశక్తికాయ నామ సంవత్సరే చతుర్విధ రామ రామాయ యొక్క ఆయురారోగ్య ఐశ్వర్య జీవన సాధకులు అవుతారు. జయ రామ జయ జయ రామ. పూర్ణాహుతి ముహూర్త శుభముహూర్త అస్తు. విఘ్నేశ్వర పూజనేశ్వరాయ నమః. ఓం అపానాయ స్వాహ. నమస్తే
త్రిస్తే నమః, చతుస్తే నమః,
సకృత్వత్సే నమః. ఐశ్వర్యములతో శ్రియం వాహన
కొత్తదైనటువంటి
మహేశ్వరుడు మానసమున జపించడి తారకమ. మహేశ్వరుడు మానసమున జపించడి తారకమ. రామ రామాయణమురా సీతారామ రామాయణమురా రమ్యమైన రామ రామాయణమురా.
పద్మనాభాయ నమః.
జాయతే
అధ్యాయాన్
రామచాః సహ కుటుంబస్య అవధేయస్య సమాన ఐశ్వర్య సిద్ధ్యర్థ ఫల సిద్ధ్యర్థ సంపూర్ణ పట్టాభిషేకానికి లక్షయకారక కావేరీ తుంగ పవిత్ర పవిత్రో వా దీపం వం అమృతత్వ ప్రార్థన వినాశిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశిదేవరైచకం నరాజువాగుణాశకం నమామి భవవినాయకం నవేతరాతిభీకరం నరోజితాస్తవాస్వరం నమస్సురారేశ్వరం నగాదికాపరుద్ధరం సురేశ్వరం దేవేశ్వరం గణేశ్వరం గణేశ్వరం నిరస్తరైకరే నమః. గురోర్మూర్తి పూజామూలమా గురోః పదమా గురో దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దిగంబర. దత్తా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ దిగంబర. చక్షుః ప్రాణమ నమః. అత ప్రాజోషే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ రామ జయ జయ రామ జయ రామ జయ జయ.
సంతోషధే
అవస్య దివ్యాయ జన్మనే స్వాతంత్ర్యాయ స్వాతంత్ర్యాయ
शीर्षधर्माणि प्रथमं मह्यस्य विश्ववाजाय वेदाहमेतं पुरुषं पुनः अजायमानो बहुना यो देवानां पुरां महावहजातमे आत्राज्वलन्ते तृप्ता तां पत्निनी मे वृद्धिं ददातु मे क्षुद्रो आपसजन्तु स्निग्धानि दीपपुष्पान्तितेयं पुरुषाणहौ अश्विनि प्रयतो भूत्वा धुमिरत्तत्रथाय ततः ओजः पुष्यति वेदाः सूर्याभरात्मन्नाः दिशाः विश्वदर्शविश्वतः अभिप्रयं तनरो अग्निरूपाः अग्निर्भवन्तात्मविभो सहस्रमण्डोत्पादं मण्डोऽतवत्संयत आदिशविभूत उत्तरादो अपनिलयन्ता समर्पयामि।
मने लम्बायुस्तत्वात्मने
समर्पयामि।
सीतारामचंद्र भगवान की जय। नाथाय सीताय नमः। सीता भगवान की सीता भगवान की श्री राम जय राम जय जय राम।
श्रीराम जय
మళ్ళీ జన్మకు రామ్ రామ్, మళ్ళీ జన్మకు రామ్ రామ్, మానవ జన్మకు రామ్ రామ్, ఏ జన్మ జన్మలకు రామ్ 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 రామ్. శ్రీరామ్ ఓం త్రివిక్రమాయ నమః. ఉత్తమాయ నమః.
మోక్షదాయ నమః.
నరసింహం
సమరాప్తిర్భవేత్ జన్మని.
తాంబూలం సమర్పయామి.
ఆగహి శ్రియామా పరిపాదయా.
తత్ర ఆంజనేయ మహా శ్రీం హ్రీం శ్రీం తత్వాత్మనే.
భువం రామచంద్ర భగవాన్ రామచంద్ర భగవాన్
ఋగ్వేద ప్రియతమే
రాజదాశుషే వేదాయో వీణకృష్ణస్య బృహతః వేదాయే
హరే దేవదేవోత్తమ దేవతా సూర్యవంశ పావన శ్రీ సీతారామచంద్ర స్వామిన్ పట్టాభిరామాయ యజుర్వేద ప్రియతమే
సత్సి పరిహిషే
నాయకాయ ఈశ్వరాయ స్వరూపాచంద్ర స్వామిన్ పట్టాభిరామాయ పారాయణ సేవా అఖిలాండకోటి బ్రహ్మాండనాయక సర్వవేదస్వరూపాయ సర్వతీర్థస్వరూపాయ సీతారామ శివాంజనేయ క్షేత్రవాసాయ సీతారామచంద్రస్వామి సంకీర్తనా ప్రియా సంకీర్తన సేవా అవధాయ జయ రామ జయ రామ జయ జయ రామ జయ రామ జయ రామ జయ రామ పావన శాంతం తద్దోషుజగో శమయతు నిరంతరిక్షం దిశస్యాయుష్యాన్ శాంతి స్వస్తి నమస్తస్యై
మానవులనే కాదు, పశుపక్షాది చరాచర
హర నమః పార్వతీ పతే హర హర మహాదేవ. వందనం సమర్పయామి. ఉరసా శిరసా కృత్వా మనసా వచసా తథా మహాయజ్ఞే సాఫల్యతా భావవాణ వీరాన్ ఓం నమః శివాయ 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 ఓం నమః శివాయ.
జర్రా మీరు ఒకరు అది పెట్టండి.
2017 జనవరి ఫిబ్రవరిలో ముత్తయ్య గారు ఫస్ట్ గురువు గారి చేత దత్తాత్రేయ ప్రతిష్ఠ చేస్తా అన్నప్పుడు, అంతకుముందు మేము వేరే ఇక వాళ్ళ పేరు చెప్తే వేరే పంతులు వస్తుండే చేస్తుండ్రి. ఏదో మామూలు అనుకో, లేదు వేరే వాళ్ళు వస్తారు అని కూడా నేను మాట్లాడినా. స్వామి క్షమించాను, ఇక ఎప్పుడు చెప్పొద్దు అనుకున్నా చెప్తున్నా. నువ్వు మళ్ళా లేదు ఎందుకు చెప్తావు, మన దగ్గర ఉన్నారు కదా అని కూడా ముత్తయ్య సార్ కంటే లే లే, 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 నువ్వు అట్లా అంటే ధ్వజస్తంభం వేరే వాళ్ళతో చేపించుకో, నేను స్వామితోటే దత్తాత్రేయ చేపిస్తా. సరే ఇక దత్తాత్రేయ చేపిస్తా అంటే కానీ అనుకున్నదాకా అప్పటిదాకా నేను పెద్దగా ఎక్కడన్నా స్వామి పూజ చేస్తే పోయినాం, పోతుంటే అందరి దగ్గర పూజ చేస్తే చేసినట్టు అందరం వచ్చినట్టు దండం పెట్టి వస్తుంటే ఆ పూజ తర్వాత ఆ రోజే స్వామివారికి ఈడ రామాలయం ఆలోచన ఉన్న స్వామి అని చాలా రోజుల సంది ఉన్నది. అంతకుముందు ఒకసారి మా విజేందర్ రెడ్డి గారితో మాట్లాడి చేద్దాము అంటే అప్పుడప్పుడే అక్కడ సాయిబాబా టెంపుల్ స్టార్ట్ చేసిండ్రు. మనం 2-3 ఈయనే మన శివార్లు ఒక్క దగ్గర కట్టుకుంటే ఎక్కడ కాకుండా సగం సగం మిగులుతాయి, ఒక 2 సంవత్సరాలు ఆగు అన్నాడు. దాన్ని మర్చిపోయినట్టు 3 సంవత్సరాలు. తర్వాత స్వామికి ఇట్లా అని చెప్పంగానే సంవత్సరం లోపల మొదలవుతుంది అని చెప్పిండు.
మళ్ళా ఆ 2-3 నెలలకు April last week, May first week Kurvapuram పాదయాత్ర అవుతున్నారు. ఆ దత్తాత్రేయ దయతోటి ఆడికెళ్ళి పీఠం నుంచి వెళ్ళి రాత్రి బస చేయడానికి మనకు అవకాశం దొరికింది. ఆ రోజు స్వామి ఆయన ఇష్టపూర్వకంగా చెప్పిపోయాడు, తొందరగా ఒక సంవత్సరం లోపల మీ ఆలయం పూర్తవుతుందని. అదే సంవత్సరం స్వామి సంవత్సరం దాటలేదు, అదే సంవత్సరం నవంబర్లో మనం భూమి పూజ చేసుకున్నాం. మామూలుగా మాట్లాడుతుంటే ఒక ఇద్దరు ముగ్గురు పెద్ద భక్తులు వచ్చారు, ఏ మీకెందుకు నువ్వు స్టార్ట్ చేయి, నేను ఫస్టే నేను ఈ బేస్మెంట్ చేసిస్తా, నేను ఏం చేసిస్తా, క్షమించాలి పేర్లు చెప్తే నాలుగు చెప్పి ఒకటి చెప్పకపోయేసరికి నాకు ప్రతిసారి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఆ భగవంతునికి అయితే చేసిన వాళ్ళందరి పేర్లు తెలుసు, ఆయన అందరినీ మంచిగా చూడాలని కోరుకుంటూ ఆ తర్వాత ఆలయం షురూ చేస్తే కూడా 8 నెలల లోపలనే ఇదంతా కంప్లీట్ అయింది. 8 నెలల మనం జూలైలో ప్రతిష్ట చేసుకున్నాం. ప్రతిష్ట చేసుకున్న సంవత్సరము సరే ఈ సంవత్సరం అయితే చెయ్యు చూద్దాము, 10 రోజులు bhadrachalam లో తప్పితే ఎక్కడ చేస్తలేరు, వేరే వేరే దగ్గర ఏదో ఒక సంవత్సరం చేయమని చేసారు, కనీసం ప్రతిష్ట చేసినాం, ఆ ఆలయానికి మనకు ప్రాంతం అంతా మంచిగా ఉంటుంది అని చెప్పి 10 రోజులు చేయమని స్వామి ఒక సంవత్సరం అయితే చేయమన్నాడు. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేసినాం, తర్వాత 5 సంవత్సరాలు చేస్తుంటామని కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత భక్తులను ఎవరు రానియలేదు కానీ చేసినాం. 3 సంవత్సరాల కింద నా మనసులో అనుకున్నా, స్వామిని అడుగుదాము, లాస్ట్ ఒక రోజు చేద్దాము, ఈ రోజు చేస్తుడు ఇబ్బంది అవుతుందేమో, మళ్ళా ఖర్చు కూడా ఎక్కువ అవుతుందని నా మనసు కనిపించింది. మనసు కనిపించి పొయ్యి కూర్చున్నా, నేను ఏం అడగలే స్వామిని, పొయ్యి కూర్చున్నా, మీరు కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్టుండ్రు, మీరు మామూలుగా చేసే చెయ్యండి, ఏది తక్కువ ఉన్నా కానీ పీఠం నుంచి మనం చేసేద్దాము, మీకు పట్టాభిషేకం కూడా రెండో రోజు ఇబ్బంది అవుతుంది కదా, పట్టాభిషేకం మొత్తము పీఠం నుంచే మేము పెట్టి చేసేద్దాం, మీకు ఏమి ఇబ్బంది లేదు, మీరు ఉండండి చాలు అన్నాడు. నాకు అనిపించింది, సరే మా చేతికి ఇచ్చి మా చేత పెట్టిస్తావు, మా భగవంతుని దయతో డైరెక్ట్ మాకు ఇచ్చి మా ద్వారా చేపిస్తావు, నువ్వు చేస్తావు నీ దయస్వామి అనుకున్నది, అంతకంటే ఎక్కువ ఏం లేదు. కానీ ఎటువంటి ఇబ్బంది లేదు, మంచిగా ప్రతి సంవత్సరం సంవత్సరం నిన్న చూస్తే జనాన్ని చూస్తే ఒక పుణ్యక్షేత్రంకి వచ్చినట్టు వచ్చారు. ఆ స్వామివారి దయతోటి వచ్చే సంవత్సరం ఇంకా వెనకంతా కూడా జాగా తయారు చేసుకొని ప్రతి సంవత్సరం ఇంత ఇంత పెరుగుతున్నట్టుగా ఇంకా పెంచుకొని చేసుకుందాము. ఇక్కడ సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆ భగవంతుని ఆశీస్సులు ఇంకా ఎక్కువ ఉండాలి, ఇంకా వచ్చేసారి ఎక్కువ చేయాలని. అట్లే ఈ శ్రావణ మాసం ఆమె జన్మోత్సవంకు ప్రతిష్టనే కాదు స్వామి, ప్రతి సంవత్సరం కూడా ఆమె జన్మోత్సవము ఈ పట్టాభిషేకం ఎట్లా జరుగుతుందో అట్లా మీ చేతులతోటే మా జరిగి మా అందరికీ నిండు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.